మైనార్టీలు మెచ్చే ప్రభుత్వాన్ని అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. ఇంద్రవెల్లిలో జరిగిన తెలంగాణ పునర్నిర్మాణ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆదిలాబాద్ను దత్తత తీసుకుని అభివృద్ధి వైపు నడిపించే బాధ్యత తనదన్నారు. గత ఆగస్టులో గిరిజన దండోరాతో ఇక్కడి నుంచే ప్రచారాన్ని నిర్వహించిన తనను ఆశీర్వదించి పంపించారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగులను నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. స్టాఫ్ నర్సులు నియామకాలు చేపట్టకుండా 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 7,000 ఉద్యోగాలు భర్తీ చేశామని తెలిపారు. మరో 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించారు. త్వరలో 500 రూపాయలకే ఇచ్చే గ్యాస్ పథకాన్ని లక్షలాది మహిళల సమక్షంలో ప్రియాంక గాంధీ ప్రారంభిస్తారని రేవంత్ రెడ్డి ప్రకటించారు.
అభివృద్ధి పథం వైపు నడిపించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినాం. ఇవాళ ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టే మా ప్రభుత్వం మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం ఆనాడు మాట ఇచ్చినాం. ఇదే ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం సాక్షిగా అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్తాం. ఆదిలాబాదును దత్తత తీసుకుంటాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని, తప్పకుండా ఆదిలాబాదు ప్రాంతాన్ని, ఈ అడవ బిడ్డల ప్రాంతాన్ని, ఈ అమాయకుల ప్రాంతాన్ని, ఈ ఆదివాసీల ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటదని ఆనాడు ప్రతిజ్ఞ చేసినాం. ఈనాడు అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా గూడాలకు రోడ్లు, గూడాలకు తాగడానికి నీళ్లు, నాగోబా గుడి అభివృద్ధి కోసం, అదేవిధంగా ట్రైకార్ నేతృత్వంలో ఈ విద్యార్థుల చదువుల కోసం ఈ ప్రాంతంలో మనము అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించినాం.